హలో వర్స్, ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా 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 ఇప్పుడు మన ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. సో పర్చేసింగ్ ఎలా నడుస్తుంది, ఏమేమి పర్చేస్ చేశారు, ఏమేమి మన కస్టమర్కి సరిపోయే ఆర్టికల్స్ మీరు డెలివర్ చేస్తున్నారా, లేకపోతే ఏ మాత్రం మీ షాపింగ్ పెండింగ్ ఉన్నా కూడా ఒక 7 డేస్ టైం మీ దగ్గర ఉంది అంటే ఈ దీపావళికి లేకపోతే ఈ దసరా సీజన్కి ఒక మంచి కలెక్షన్ మీ కస్టమర్కి ఇద్దాం అనుకుంటున్నారా? సో మన వీడియోస్ అన్ని ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూడండి. సో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా కూడా మన డైరెక్ట్ మన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసేసి ఇంటి దగ్గరనే కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీస్లో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో మినిమం ఆర్డర్ అంటే 25,000 to 30,000 మీరు మినిమం ఆర్డర్ ప్లేస్ చేసేసుకొని అయితే ప్రోడక్ట్స్ క్యాష్ ఆన్ డెలివరీస్లో అయితే మీరు తెప్పించుకోవచ్చండి. సో ఇవాళ ఈ వీడియో ఏదైతే నేను షూట్ చేస్తున్నాను కదా, సో ఆ వీడియో వచ్చేసి కంప్లీట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఆర్ట్ సిల్క్ అంటారండి. సో ఆర్ట్ సిల్క్ ఎందుకు అంటారో అది కూడా నేను మీకు అర్థమైపోతుంది నేను ప్రోడక్ట్ చూపించేటప్పుడు. ఒక్కసారి కౌంటర్ పైన ఉన్న వెరైటీస్ చూడండి. సో ఈ వెరైటీస్ ఏదైతే చూస్తున్నారు కదా, కంప్లీట్ గా మనకు ఒక మంచి కాన్సెప్ట్స్ లా. సో ఒక్కసారి కలెక్షన్ చూస్తున్నారా, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. సో ఆర్ట్ సిల్క్ ఎందుకు అన్నానో మీకు అర్థమైపోవచ్చు. ఒక్క శారీలో కూడా మీకు మామూలుగా ఉండదండి. ప్రతి ఒక్కటి క్రియేటివిటీ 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 కాన్సెప్ట్స్ పైననే మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అది ఏ కలర్ చార్ట్లో కావాలనుకుంటే ఆ కలర్ చార్ట్లో మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. ప్రైస్ ఎలా అయితే నేను చెప్పాను కదా, 799 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి అప్ టు 1000 రూపీస్ దాకా మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ దొరుకుతాయండి. సో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనం గ్రీన్ కలర్ చూసుకుందాం, ఎందుకంటే నాకు పర్సనల్గా ఈ కలర్ చార్ట్ నచ్చింది. సో నేనైతే ఇదే ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీంట్లో కూడా ఎందుకు ఆర్ట్ అన్నారో ఒక్కసారి చూడండి వ్యూవర్స్. ఇది అండి యాక్చువల్ సిల్క్ పైన ఏదైతే వర్క్ కావాలంటారు కదా, సో మన దగ్గర కూడా చాలా అంటే చాలా డిమాండ్ ఉందండి. మన ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ వాళ్ళు వచ్చేసి ఇట్లా బల్క్లో ఆర్డర్ ప్లేస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఎందుకంటే సార్ దసరా సీజన్కి ఇలాంటి ఒక వెరైటీ ఉంటే మా కస్టమర్కి చాలా అంటే చాలా నచ్చుతుంది. సో ఇలాంటి వెరైటీస్ చూపెట్టండి అని అన్నారు. సో అగైన్ దీంట్లో మీరు చూసుకున్నట్టయితే మీకు అగైన్ మంచి బ్యూటిఫుల్గా టసల్ వర్క్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుందండి. సో అగైన్ ఫ్యాబ్రిక్ వైజ్ అంటారా 101% సిల్కే ఉంటుంది. అగైన్ పళ్ళు ఏరియా వచ్చి చూసుకున్నట్టయితే మీరు ఇలా అంటే మల్టీ కలర్స్ లా, ఒక్క కలర్ అన్నట్టు కాదండి, మల్టీ కలర్స్ లో అయితే మన వాళ్ళు అయితే ఒక మంచి ప్రింట్ అయితే చేసేసారు. ఆర్ట్ సిల్క్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రోడక్ట్ ఇది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ మీకు అవైలబుల్ అయిపోతాయి. అగైన్ ఈ మొత్తం డీటెయిలింగ్ మీరు చూసుకున్నట్టయితే సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మల్టీ కలర్ పీచ్ వచ్చేసింది మనకు, ఇంకా లావెండర్ కలర్ వచ్చేసింది, ఇంకా గ్రీన్ కలర్ వచ్చేసింది, పింక్ కలర్ వచ్చేసింది. అంటే ప్రతి ఒక్క కలర్స్ లో అయితే మన వాళ్ళు అయితే డిజైన్ చేశారు. అగైన్ శారీ లెంత్ చూసుకోండి, ఎవరికైతే క్వశ్చన్ ఉంటుంది కదా sir saree length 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 అని, సో ఒక్కసారి చూసుకోండి. 6.30 మీటర్ కట్ ప్రాపర్ గా అంటే ప్రాపర్ గా ఇస్తున్నా అండి. సో మీకు ఒకవేళ ప్రాపర్ గా దొరకలేదు ఇప్పటి వరకు, నాతో క్యాష్ ఆన్ డెలివరీస్ నా వీడియోలు చూసి క్యాష్ ఆన్ డెలివరీస్ తెప్పించుకోరు, కానీ ఇంకా దొరకలేదు అంటారా, ఒక్కసారి ఏది ఆ ప్రోడక్ట్ నాకు పంపించేసి నేను కూడా చూస్తే. సో ఎగ్జాక్ట్ ఏది ఉన్నా మనం 6.30 మీటర్ కట్ పైన వీడియో షూట్ చేస్తామండి. సో అగైన్ లాస్ట్కి వచ్చే వరకు క్లైమాక్స్ అండి మెయిన్. సో బ్లౌజ్లో ఏదైతే క్రియేటివిటీ కావాలంటారు కదా, ఒక్కసారి చూడండి. సో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా బ్లౌజ్లు ఏదైతే కావాలి, ఒక డిజైనర్ ప్యాటర్న్ కావాలంటారు కదా, సో ఆ ప్యాటర్న్ లో కూడా కలెక్షన్ తీసుకొచ్చానండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీకు ఆల్మోస్ట్ అర్థం అయిపోవచ్చు ఏంది ఇది అనేది. ఇది వచ్చేసి మన ఫ్రంట్ సైడ్, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఎగ్దమ్ కంప్లీట్ పర్ఫెక్ట్ మనం ప్యాటర్న్స్ లో అయితే ఇచ్చేసాము. అదే కాకుండా ఇదేదైతే ఉంది కదా, సో స్లీవ్స్ అండి, ఇది వచ్చేసి మన కింది సైడ్ లో ఉంటుంది. సో అగైన్ ఇది వచ్చి పైన కంప్లీట్ గా మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఏదైతే రావాలి కదా ప్రింట్, సో ఆ ప్రింట్ ప్రకారంగా ఈ వరకు మీరు మంచి ఒక ఇంతవరకు స్లీవ్స్ లో మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి. సో చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ అండి. సో కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ ఉండబోతుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు పర్సనల్ గా అంటే పర్సనల్ గా నచ్చింది. సో హోప్ఫుల్లీ మీకు ఈ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే ఒక్కసారి సూపర్ అని ఏదైనా ఒకటి కమెంట్ చేయండి, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అరే నేను కూడా మంచి వీడియోలు చేస్తున్నా మా కస్టమర్స్కి ఏదైతే కావాలని. సో నాకు కూడా మంచిగా అనిపించింది, నేను ఇంకా కూడా వీడియోలు చేసి మీకు అయితే ప్రొవైడ్ చేస్తాను అండి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి సిమిలర్ అంటే సేమ్ ఇదే ప్యాటర్న్ లో నేను వెరైటీ చూపెట్టబోతున్నాను. సో అల్టిమేట్ అండి, ఫ్యాబ్రిక్ వైజ్ అయితే బెస్ట్ అంటే బెస్ట్ ఫ్యాబ్రిక్ లో మన దగ్గర ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి గోల్డ్ అండి. సో గోల్డ్ షైనింగ్ కాన్సెప్ట్స్ లో అయితే మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దీంట్లో కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా టసల్ వర్క్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఒక్కసారి పళ్ళు ఈడే చూసుకోండి. అగైన్ మల్టీ కలర్ కాన్సెప్ట్ చాలా అంటే చాలా ఒక సూపర్ ఇంకా రిచ్నెస్ అయితే ప్రోడక్ట్ కావాలనుకుంటారు కదా, సో ఆ ప్రోడక్ట్ లో మొత్తం కంటే మొత్తం మన వాళ్ళు అయితే డీటెయిలింగ్ గా డిజైన్ చేసేసారు. సో వర్క్ చూడండి అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి అంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. నేను పర్సనల్ గా లైవ్ వీడియో చేస్తున్నా కాబట్టి నాకు ఇంకెక్కువ మంచిగా అర్థమైపోతుంది. కానీ మీరు ఒక క్వశ్చన్ ఉంటుంది కదా, సార్ మేము మీ వీడియో చూసిన తర్వాత ఒక ప్రోడక్ట్ తెప్పించుకుంటే సో అది మాకు డిసప్పాయింట్మెంట్ ఉండద్దు అనుకుంటారు కదా, సో ఆ డిసప్పాయింట్మెంట్ ఉండదండి ఈ ప్రోడక్ట్ తీసుకున్నాక. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఒక్కసారి షైనింగ్ చూడండి. సో టూ టోన్ ఫ్యాబ్రిక్ లెక్క టచ్అప్ లో మీకు వెరైటీ అవైలబుల్ అయిపోతుంది. కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో దీంట్లో ఇంకోటి ఎవరికైతే క్వశ్చన్ ఉంటుంది కదా, సార్ ఇది ఆర్ట్ సిల్క్ లో ఏం సార్ కొత్త క్రియేషన్ అంటే, సో దీంట్లో మనకు కాంచీవరం లాంటి కాన్సెప్ట్స్ అన్ని మేము తక్కువ ప్రైజెస్ లో ఆల్రెడీ మీ అందరు నా వీడియో చూస్తున్నట్టయితే సో కాంచీవరంలో మేము 1800 1900 ఆ ప్రైస్ రేంజ్ లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. కానీ కాంచీవరం టచ్అప్ ఉన్న ప్రైస్ రేంజ్ లో ప్రోడక్ట్ కావాలనుకుంటే సిల్క్ బేస్ పైన ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసాం చూడండి. సో అదే కాకుండా అగైన్ ఈ సారీ మొత్తం 6.30 మీటర్ కట్ అండి. అగైన్ నేను ప్రతి ఒక్క సారీకి ఎందుకు చెప్తున్నా అంటే కస్టమర్కి ఎవరికైతే క్వశ్చన్ ఉందో వాళ్ళందరూ క్లియర్ కావాలన్నట్టు. సో అగైన్ ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ లో కూడా కొంచెం సోబర్నెస్ యాడ్ చేసేసాము. కంప్లీట్ మినిమలైజ్ మీకు ప్రింట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కాన్సెప్ట్స్ అన్ని, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో నాకు పర్సనల్ గా అయితే నచ్చేసాయండి. సో మీకు ఒకవేళ నచ్చిందో లేదో నాకు ఎలా తెలుస్తుంది అంటే మీరు కమెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. సో ఇదే కాకుండా చాలా ఇంకా 3 డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. అగైన్ ఇంకో ఒకసారి చూసుకోవచ్చు.
మల్టీ కలర్ కాన్సెప్ట్స్ అయితే ప్రతి దాంట్లో కామన్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కాంచీవరం అంతా టచ్ అప్ లో అయితే మీకు ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతాయి. సో ఈ బేస్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఇలా అవైలబుల్ అయిపోతాయి. టసల్స్ అంటారా, 2 డబుల్ కలర్స్ లో అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే పింక్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ కాన్సెప్ట్స్ లో. అగైన్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి అగైన్ ఇది కూడా మల్టీ కలర్ కాన్సెప్ట్స్. సో చాలా బాగున్నాయి. సో బార్డర్స్ అంటారా, కంప్లీట్ గా ప్లెయిన్ బార్డర్స్ లో మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా నెక్స్ట్ ఇంకోటి, సో కలంకారీ మీనాకారీ కాన్సెప్ట్స్ లో కొంచెం కస్టమైజేషన్ అంటే కొంచెం కాంప్రమైజ్ చేసి సో ఆ ప్రింట్ కూడా మేము మంచి అంటే మంచి వర్కౌట్ చేసామండి శారీస్ పైన. సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. Set of 5, set of 4, set of 6 options ఉన్నాయి. సో మీకు ఎలా సెట్ కావాలనుకుంటే అలా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని పర్చేస్ చేయడానికి సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిపోయిన మా కేసర్ టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజు విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, బల్క్ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రావడం కుదరట్లేదా, స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేసేసండి. ఇంటి దగ్గరనే కూర్చొని వీడియో కాల్ మాధ్యమంతో క్యాష్ ఆన్ డెలివరీ తో మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. సో వ్యూవర్స్, నన్ను ఒకవేళ మీరు ఫాలో అవుతున్నారంటే ఒక్కసారి సూరత్ కి రండి. సో క్వాలిటీ చూసినట్టయితే నేను కూడా మీ దగ్గర కొద్ది బిజినెస్ నేర్చుకుంటా, నా దగ్గర ఉన్నది కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. సో ఇలాంటి టెక్స్టైల్ అప్డేట్స్ ని డైలీ బేసిస్ పైన యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీకు ఒకవేళ టెక్స్టైల్ అప్డేట్ డైలీ బేసిస్ పైన కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ యూజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసుకోండి, ఇంకా కమెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇంకా మీకు ఏ కేటగిరీలో ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయో నాకు ఒక్కసారి కమెంట్ చేసి చెప్పినట్టయితే సో మీ ఏరియా రిలేటెడ్ కాన్సెప్ట్స్ లో కూడా నేను షూట్ చేసి అయితే మీకు ప్రొవైడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।